Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అనేక ఆధ్యాత్మిక విశేషాల్ని కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉంటాం కదా. ఇవాళ కూడా కొన్ని ఆసక్తికరమైన అంశాలని ప్రేక్షకులకు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు సిస్టర్ పార్వతి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే పార్వతి గారు.
నమస్కారం.
చాలా చక్కనైనటువంటి విశేషాల్ని మాకు ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తూ ఉంటారు. అయితే ఇవాళ చాలామంది ఇప్పుడు సొసైటీలో కావచ్చు, ప్రతి ఒక్కరి మనసులో కావచ్చు, మాకు ఒక ఫ్రీడమ్ ఉండాలి, స్వాతంత్రం ఉండాలి, అది మాట్లాడడంలో కావచ్చు, ఏ విషయంలో అయినా కావచ్చు అని కోరుకుంటూ ఉంటారు. అయితే చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే మనసుకి కూడా ఒక స్వాతంత్రం అనేది ఉండాలి, దానికి ఒక పరిధి లాంటివి ఉండాలి, ఆంతరంగిక స్వాతంత్రం లాంటివి ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి అనేటువంటిది. ఏంటి ఆంతరంగిక స్వాతంత్రం అనేది, అది ఎలా ఉంటుంది ఒకసారి తెలియజేయండి, ఎలా తెలుసుకోవాలి అసలు?
హ్మ్. ఆహ్, నిజంగా ఇది మనం చాలా తెలుసుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం అన్నమాట. దీన్నే మనం ఇంటర్నల్ ఫ్రీడమ్ అనగా ఆంతరంగిక స్వాతంత్రం అనొచ్చు, లేదా చాలా గొప్ప ఫ్యాక్టర్ అయినటువంటి మనసు యొక్క స్వతంత్రము అని కూడా దీనికి చెప్పొచ్చు అనమాట. జనరల్గా మామూలు స్వాతంత్రం అందరికీ తెలిసిందే కదా. ఉమ్, ఆ, ఆ, భారతదేశం ఎన్ని సంవత్సరాలు బ్రిటిష్ పాలనలో ఉంది. ఒక్కొక్కరు ఎంతోమంది మహానుభావులు, మహావీరులు ఎంతో కష్టపడి త్యాగం చేసి అహింస సత్యాగ్రహం ఆయుధాలతో భారతదేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చారు. సో అది మామూలు భౌతిక స్వాతంత్ర్యం, వాక్ స్వాతంత్ర్యం అన్నమాట. అంటే మనము తినడంలో కానీ తాగడంలో కానీ అవకాశం ఉన్నంత వరకు ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేకుండా నేను ఏ డ్రెస్ వేసుకోవాలి, ఏ ఫుడ్ తీసుకోవాలి, నాకంటూ నేను ఎలా ఉండాలి, సో ఇవన్నీ కూడా మామూలు ఎక్స్టర్నల్ భౌతిక ఫిజికల్ ఫ్రీడమ్ అన్నమాట. కానీ ఇక్కడ మనం చూడాల్సింది మనస్సు యొక్క స్వాతంత్ర్యం. మనసు యొక్క స్వాతంత్ర్యం వచ్చేసేటప్పటికి ఇన్నర్ ఫ్రీడమ్. ఫర్ ఎగ్జాంపుల్, మనసు ప్రతి క్షణం ఆలోచిస్తూనే ఉంటుంది. ఆలోచనలు లేకుండా మనస్సు అనేది ఉండదు. సో కొన్నిసార్లు ఏదైనా ఒక సంఘటన కానీ పరిస్థితి కానీ వచ్చినప్పుడు ఎక్కువ నెగిటివ్ ఆలోచనలు చేస్తూ ఉంటుంది. సైన్స్ అండ్ సైకాలజీ ఏం చెప్తుంది అని అంటే ఒక నిమిషానికి ట్వంటీ టు థర్టీ, ఒక రోజు మొత్తం మీద ఫార్టీ థౌసండ్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ వరకు ఆలోచనలు. ఎన్ని వేల ఆలోచనలు చేస్తున్నా. అదే ఇక మనకి ఒత్తిడి, సంఘర్షణ, బాధ, చింత పరిస్థితి ఉంటే దీని యొక్క క్వాంటిటీ పెరుగుతుంది. క్వాంటిటీ ఎప్పుడైతే పెరుగుతుందో క్వాలిటీ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అనమాట. సో ఇక్కడ మనసు యొక్క స్వాతంత్ర్యం అన్న విషయం వచ్చినప్పుడు ఇప్పుడు నాకు అర్థమైంది. ఎందుకంటే ఒక్కొక్క థాట్ అనేది చాలా పవర్ అనమాట, దానికి చాలా శక్తి ఉంది. ఆ థాట్ మనల్ని చాలా ప్రభావితం చేస్తుంది. ఇప్పుడు ఉదాహరణ కోసం నేను ఆఫీస్ నుంచి వచ్చాను.
చాలా టైర్డ్ అయ్యాను. సో ఇంట్లో సోఫా సెట్ మీద కూర్చున్నాను. సో నేను ఫస్ట్ స్టార్ట్ చేశాను అనమాట. అబ్బా అసలు నేను ఎంత టైర్డ్ అయ్యానో, ఎన్ని ప్రోగ్రామ్స్ చేశానో ఈరోజు, అసలు నేను ఎంత టైర్డ్ అయ్యానో, ఎన్ని ప్రోగ్రామ్స్ చేశానో, ఎంత కష్టపడ్డానో, ఏ ఒక్కరూ నా కోసం అర్థం చేసుకోవట్లేదు. So ten, twenty, thirty, forty ఇది ఇంక్రీజ్ అవుతూ ఉంది. ఇప్పుడు ఎవరు వచ్చినా అదే సాంగ్ ప్లే చేస్తున్నాం. ఈరోజు నేను నా డ్యూటీకి మించి చాలా ప్రోగ్రామ్స్ చేశాను, చాలా ప్రాజెక్ట్ వర్క్ చేశాను. అనుకోకుండా వేరే వాళ్ళు అబ్సెంట్ అయితే వాళ్ళ వర్క్ కూడా నా మీద పడింది. I'm so tired, so tired, so tired. నా ఫేస్ చూస్తూ కనిపించట్లేదా, ఇదంతా చెప్తూ ఉన్నాం. ఓకే, అందరూ ఫ్యామిలీ మెంబర్స్ బాగా అర్థం చేసుకున్నారు. తర్వాత వచ్చేసి స్లోగా ఇప్పుడు బయట ఒక మంచి మూవీ వచ్చింది, మేమందరం ఆ మూవీకి వెళ్తున్నాం, నువ్వు వస్తావా, కానీ నువ్వు చాలా టైర్డ్ కదా, నువ్వు రాలేవు అన్నాను. ఆ మూవీ పేరు వినగానే వెంటనే ఒక ఆనందం, ఒక ఉమంగ ఉత్సాహం, అరే ఫేవరెట్ స్టార్. ఇప్పుడు వెంటనే లేదు నేను వస్తాను, నాకు ఎలాంటి టైర్డ్నెస్ లేదు. సో క్రితం ఏమన్నాము, నాకు చాలా టైర్డ్నెస్ ఉంది ఉంది అంటే ఇదంతా మన ఆలోచనల యొక్క మ్యాజిక్ అన్న విషయం అర్థం చేసుకోవాలన్నమాట. సో అలా ఆలోచనల ప్రభావం మన మీద చాలా ఉంటుంది. ఇప్పుడు నాకేం టైర్డ్నెస్ లేదు, I'm okay. కొన్నిసార్లు వర్క్ ఎక్కువ ఉంటుంది, దాన్ని యాక్సెప్ట్ చేయాలి, రిజెక్ట్ చేయకూడదు అని అని మనం రెడీ అయిపోతాం. సో ఎలా ఆలోచిస్తామో అటువంటి వాతావరణము, వైబ్రేషన్స్ తయారవుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం చాలా నెగిటివ్ ఆలోచనలు చేస్తున్నాం, వద్దన్నా వస్తున్నాయి. ఇప్పుడు మనస్సు యొక్క స్వతంత్రం ఎలా ఉంటుంది అంటే స్టాప్, పాజ్, బ్రేక్. నువ్వు ఎందుకు ఇంత ఆలోచిస్తున్నావు, అవసరం లేదు. It's a very small situation, it's not a big situation. ఈ చిన్నదానికి నువ్వు ఇలా అయిపోతే ఎలా అని మనం చెప్పగలిగినప్పుడు, మనస్సుకు అలా మనం ప్రోగ్రామింగ్ చేసినప్పుడు, ట్యూన్ చేసినప్పుడు, ఆర్డర్ ఇచ్చినప్పుడు వెంటనే అది యాక్సెప్ట్ చేసేటువంటి ఫ్రీడమ్ని, ఆ ఫ్రీ విల్ని మనం కలిగి ఉండాలన్నమాట. ఇప్పుడు ఎవరైనా వచ్చి మనకి వైట్ కలర్ అంటే ఇష్టం అనుకుందాం డ్రెస్, ఎవరో వచ్చి నువ్వు రెడ్ వేసుకో, బ్లాక్ వేసుకో, గ్రీన్ వేసుకో అంటే నా స్వతంత్రం ఎంత దెబ్బతింటుంది అని అనుకుంటాం. సో ఇక్కడ మనసు విషయానికి వచ్చేసేటప్పటికి నా పర్మిషన్ లేకుండా, నా అనుమతి లేకుండానే ఎన్నో ఆలోచనలు పుటం పుటంగా పుట్టుకొచ్చేసి నా మానసిక శక్తిని తగ్గించేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ నా మనసు మీద నాకు ఎటువంటి ఫ్రీ will, free choice లేదు. నేను స్టాప్, పాస్ అన్నా కానీ పోతూనే ఉంది అన్న విషయాన్ని రియలైజ్ అయితే అప్పుడు ఈ ఇన్నర్ ఫ్రీడమ్, మానసిక స్వతంత్రత ఏంటో మనకి అర్థమవుతుంది.
తప్పకుండా. అయితే మీరు ఏ విషయం గురించి అవగాహన కల్పించినా కూడా సైకలాజికల్గా ఆ సందర్భాన్ని ఎలా ఆలోచించాలనేది కూడా చెప్తారు. ఇప్పుడు ఈ ఫ్రీడమ్ అనేటువంటి విషయాన్ని కావచ్చు, మనసుకి స్వాతంత్రం ఉండాలి అనేటువంటి విషయాన్ని కావచ్చు, సైకలాజికల్గా ఎలా ఆలోచించాలి?
నిజంగా ఫస్ట్ ఇక్కడ మనం మనసు యొక్క స్వభావాన్ని ఒకసారి గుర్తు చేసుకుందాము లేదా తెలుసుకుందాము.
మనసు కోసం అందరూ చెప్పేటప్పుడు ఎలా చెప్తారు? మనసు చాలా చంచలమైనది, మనసు కోతి లాంటిది అంటారు కదా. దీన్ని మనం శ్రీమద్ భగవద్గీత ద్వారా చూసి తర్వాత సైకలాజికల్ ఇంటర్ప్రిటేషన్ చూద్దాం. చంచలం హి మన కృష్ణ ప్రమాది బలవత్రుడం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. అంటే ఇక్కడ అర్జునుడు తన యొక్క స్టేట్ ఆఫ్ మైండ్, తన కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్ని పరమాత్మతో తెలియజేస్తున్నారనమాట. చంచలం హి మన కృష్ణ, హే కృష్ణ, హే పరంపిత పరమాత్మ ఈశ్వర, నా మనసు చాలా చంచలంగా ఉంది, it's very very unstable. చంచలం హి మన కృష్ణ ప్రమాది బలవత్రుడు, చాలా అల్లకల్లోలంగా కూడా ఉంది, వెరీ వెరీ డిస్టర్బ్డ్, చాలా ప్రమాదకారిగా ఉంది, చాలా బలంగా ఉంది. వీచే గాలినైనా నేను కంట్రోల్ చేయగలనేమో కానీ దీన్ని కంట్రోల్ చేయడం కష్టం అనిపిస్తుంది. ఇది మనసు యొక్క స్వభావము. ఇప్పుడు ఇది అర్థమైంది, కానీ ప్రతిదానికి పరిష్కారం ఉంటుంది, పరిష్కారం లేని సమస్య లేదు. అలాగే మనస్సుని కూడా మనం మన స్వాధీనంలోకి తెచ్చుకోవచ్చు, దానికి చాలా పరిష్కారాలు ఉన్నాయి. సో ఇక్కడ సైకలాజికల్ ఇంటర్ప్రిటేషన్ ప్రకారము మానసిక స్వాతంత్ర్యత అని అంటే, ఇప్పుడు మనం జనరల్గా ఏం చేస్తాము, ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఒక సంఘటన జరిగింది, ఎవరైనా మనల్ని ఇన్సల్ట్ చేశారు, లేకపోతే క్రిటిసైజ్ చేశారు, లేకపోతే చాలా నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, లేకపోతే జలసీ కారణంగా మన మీద లేనిపోనివేవో చెప్తూ ఉన్నారు. ఇది మనకు అర్థమైంది. సో ఇక్కడ జనరల్గా మనం చాలా అంటే చాలా రియాక్ట్ అయిపోతూ ఉంటాం అనమాట. సో ఇక్కడ రియాక్ట్ అవుతాం, ఓకే. రియాక్ట్ అయినప్పుడు ఎన్నో రకాల నెగిటివ్ ఎమోషన్స్ మైండ్లో క్రియేట్ అవుతూ ఉంటాయి. అది పెయిన్ కావచ్చు, సఫరింగ్ కావచ్చు, ఇంటాలరెన్స్ కావచ్చు, వరీ కావచ్చు. సో ఇక్కడ మనసు యొక్క స్వతంత్రం ఏంటి అంటే మనకి చాయిస్ ఉంది. ఆ పరిస్థితిని, ఆ ఇన్సిడెంట్ని, ఆ సిచ్యువేషన్ని నేను ఎంతకాలం ఇలా మనసులో హోల్డ్ ఆన్ చేసి పెట్టుకుంటాను, ఇలా చేసి పెట్టుకోవడం వల్ల నా ఆరోగ్యమే చాలా దెబ్బతింటుంది కదా. ఇప్పుడు నాకు రియలైజేషన్ అయింది, అది జ్ఞానం ద్వారా కానీ యోగం ద్వారా కానీ. ఇప్పుడు నేను ఆ ఇన్సిడెంట్ని ఎప్పుడు కావాలి అంటే అప్పుడు దాన్ని నా మైండ్ నుంచి డిలీట్ చేసి నాకు నచ్చినట్టుగా నాకు అనుగుణంగా ఉండి ముందుకు వెళ్ళి పాజిటివ్ స్టేట్ ఆఫ్ మైండ్ని క్రియేట్ చేయడానికి కూడా నా మనసుకు ఒక will power ఉండాలి. అప్పుడు నా మనసుకు ఒక ఫ్రీడమ్ కావాలి. నేనేం చెప్తే అలా ఈ సిచ్యువేషన్ని ఇంకా నేను మైండ్లో ఏ విధంగానూ నెగిటివిటీగా హోల్డ్ ఆన్ చేసి పెట్టుకోవద్దు. ఎందుకంటే నాకు రియలైజేషన్ అయింది, నేను క్రియేట్ చేస్తున్నటువంటి థాట్స్ వల్లనే నాకు ఈ పెయిన్ అండ్ సఫరింగ్ అన్హ్యాపీనెస్. వాళ్ళు వచ్చారు, వాళ్ళు మాట్లాడారు, వాళ్ళు విమర్శించారు, వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ నేను దాన్ని మనస్సులో పదే పదే రిపీట్ అనండి, రివైజ్ అనండి, రీప్లే అనండి, ఒక రికార్డింగ్ బ్యాక్గ్రౌండ్ వెనక ప్లే చేస్తూ ప్లే చేస్తూ ఎన్నో రకాల నెగిటివ్ ఎమోషన్స్ని క్రియేట్ చేస్తున్నానని అర్థమైపోయింది. ఇక్కడ నా మనసు యొక్క స్వతంత్రాన్ని ఉపయోగించి delete, delete, delete. Happiness, peace of mind, love and affection is only my will, my choice.
ఇలా మనం మనసు యొక్క స్వతంత్రాన్ని, దాని కంట్రోలింగ్ పవర్ అనండి, స్వాధీనం చేసుకునే శక్తి అనండి, అదుపు చేసే శక్తి అనండి, ఇలా ఉపయోగించవచ్చు.
తప్పకుండా. ఈ మానసిక స్వాతంత్రం అనేటువంటి ఇండిపెండెన్స్ అనేదాన్ని ఆధ్యాత్మికంగా ఎలా వివరిస్తారో, అసలు ఎలాంటి ఫ్యాక్ట్స్ అనేవి ఈ స్వాతంత్రాన్ని అడ్డుపరుస్తూ ఉంటాయి కావచ్చు, లేదంటే మనది కాకుండా చేస్తాయి అనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇప్పుడు మనం చా చూసాం కదా ఫ్రీడమ్ కోసం సైకలాజికల్గా చూసాము. ఇప్పుడు ఆధ్యాత్మికంగా చూసినప్పుడు మనస్సు అనేది అందరికీ అర్థమైపోయింది, అదొక చంచలమైనటువంటిది, అదొక కోతి లాంటిది. కానీ దానికి కూడా పరిష్కారం ఉందన్నమాట. అదేంటంటే అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. ఆధ్యాత్మిక పరంగా దీనికి పరిష్కారం ఏంటంటే చంచలమైనటువంటి మనస్సుకి అసంశయం మహాబాహో, ఓ శక్తిశాలి సంపన్నమైనటువంటి అర్జున, నిస్సందే నిస్సందేహంగా, ఎటువంటి డౌట్ లేదు, నువ్వు చెప్పింది కరెక్టే, మనస్సు చంచలమైనది, దాన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం, దాన్ని స్వాధీనంలోకి తెచ్చుకోవడం కష్టం. అలా అని పరిష్కారం లేనటువంటి సమస్య సృష్టిలో కూడా లేదు, మనస్సు కూడా అటువంటిదే. అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. Practice, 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 continuation practice. ఈ ప్రాక్టీస్తో, అభ్యాసంతో దీన్ని నువ్వు అదుపులోకి తెచ్చుకోవచ్చు. వైరాగ్యం, వైరాగ్యం అనగానే అందరి మనస్సుల్లో, హృదయాల్లో ఇదే బిలీఫ్ సిస్టమ్ ఉంటుంది. అన్నీ వదిలిపెట్టేసి అడవికి వెళ్ళిపోయి కమండలం పుచ్చుకొని కాషాయ వస్త్రాలు ధరించి ఆకులు అలుమలు తినుకుంటూ కూర్చోవాలి. కాదు, ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది కాబట్టి దాని డెఫినేషన్ అది కాదనమాట. వైరాగ్యము అంటే నువ్వు ఇంట్లోనే ఉండు, అందరి మధ్యనే ఉండు, ఏది మనస్సుకి అతిగా తీసుకోవద్దు, ఏది అనవసరమైన విషయాల యొక్క ప్రభావాన్ని మనసులోకి తీసుకురావద్దు, ఎక్కువ రాగము ఉండద్దు, ఎక్కువ ద్వేషము ఉండద్దు. ఎందుకంటే ఇవి రెండు కలిసి ఉంటాయి. ఎక్కడ రాగం ఉంటుందో అక్కడ ద్వేషం ఉంటుందో. వీటికి అతీతంగా ఉండేటువంటి వైరాగ్యము మనకు అర్థమైనప్పుడు ఈ విషయం అర్థమవుతుంది. సో ఇక్కడ ఆధ్యాత్మిక పరంగా మనసు యొక్క స్వాతంత్ర్యము అని అంటే ఫస్ట్ మనలో వచ్చేటువంటి ఎన్నో రకాల వ్యర్థ ఆలోచనల నుంచి మనం ఫ్రీ అవడం. తరువాత భగవంతుడు ఏం చెప్తున్నారు అని అంటే మానసిక స్వాతంత్ర్యం కోసం కామ, క్రోధ, లోభ, మోహ, అహంకార, మదమాశ్చర్య, అరిషడ్ వర్గాల నుంచి విముక్తి, అదే దుఃఖాన్ని నుంచి విముక్తి, అదే అసలైనటువంటి స్వాతంత్ర్యం. కామ, క్రోధ, లోభ, మోహ, అహంకార, మదమాశ్చర్య, అసూయ, పగ, ద్వేష, సోమర్తనం, బద్ధకం, భయం, రాగం, ద్వేషం, సంశయం, అనుమానము, ఇతరులను అనవసరంగా నిందించడము, బలహీనమైన ఆలోచనలు చేయడము, list goes on like this.
సో ఇది ఫస్ట్ నాకు నా మనస్సులో ఇవి ఉన్నాయి, they are all in my mind అనేది ఫస్ట్ మనకి ఆధ్యాత్మికత ఒక రియలైజేషన్ తీసుకొని వస్తుంది. కామము అంటే కోరిక, ఒక కోరిక తర్వాత ఇంకొకటి, ఒక కోరిక తర్వాత ఇంకొకటి, మనిషిని ఊబిలో పడేలా చేసేసి అది ఎంత దుఃఖానికి కారణమవుతాయో అర్థమైపోయింది. సో నెక్స్ట్, కోరిక నెరవేరకపోతే ఏదైనా కావచ్చు, ఐఏఎస్ అవ్వాలి అన్న కోరిక దగ్గర నుంచి, ధనం సంపాదించాలి అన్న కోరిక దగ్గర నుంచి, అరే నాకు పిల్లలు లేరు అనేటువంటి కోరిక దగ్గర నుంచి ఏదైనా కావచ్చు, అది నెరవేరకపోతే ఫస్ట్ వచ్చేటువంటి ఎమోషన్ వచ్చేసి కోపం, ఆవేశం, వేరే వాళ్ళ మీద అరుస్తూ ఉంటామన్నమాట. సో ఎప్పుడైతే ఈ కోపం కలుగుతుందో బుద్ధి శక్తి నశిస్తుంది. సో తర్వాత మోహం, అటాచ్మెంట్. ఈరోజు చూస్తూ ఉన్నాం కదా, వెనకటి కాలంలో తల్లిదండ్రులు ఎంతోమంది పిల్లలు ఉన్నప్పటికీ వాళ్ళు కష్టం ఏంటో దుఃఖం ఏంటో నేర్పించారు. రేపటి రోజు వాళ్ళ జీవితంలో ఏ పరిస్థితి వచ్చినా ఎదుర్కొని నిలబడగలిగేటువంటి ఒక హైయెస్ట్ జనరేషన్ని పూర్వీకులు తయారు చేశారు. ఎందుకంటే వాళ్ళకి మోహం లేదు, ప్రేమ ఉంది. కష్టం రాగానే కుంగిపోకూడదు, దుఃఖం రాగానే కుంగిపోకూడదు, అటువంటి సంస్కారాన్ని డెవలప్ చేశారు. ఈరోజు ఏంటి, మోహం కారణంగా పిల్లలు కాలు కింద పెట్టకూడదు. <laughs> చదువుకున్న ఎల్కేజీ చదివినా, యూకేజీ చదివినా, ఫస్ట్ క్లాస్ చదివినా, సెకండ్ క్లాస్ చదివినా, one and half lakh payment, A C schools, A C cars, అంతా ఏసీ. సో అలా పెంచితే ఏమవుతుంది, రేపటి రోజు ఏదైనా ఒక పరిస్థితి వస్తే తట్టుకొని ఎదుర్కొని నిలబడగలిగేటువంటి positive highest strong state of మైండ్ని డెవలప్ చేసుకోవడం కష్టం అవుతుంది. సో కొంచెం తెలియాలి వాళ్ళకి, రియలైజేషన్ అనేది ఉండాలి కదా. సో ఇక్కడ మోహం అనేది అస్సలు ఉండద్దు. వాళ్ళు కొంచెం సేపు కనిపించకపోయినా అమ్మో అమ్మో మా ప్రిన్సెస్ మిస్ అయింది అనేటువంటి భావన రావద్దు. వాళ్ళకి అన్ని మంచి సంస్కారాలు నేర్పించాలి. కాబట్టి మోహం ఉండద్దు దేని మీదైనా సరే. ఇక అహంకారం, అహంకారం వచ్చేస్తే తెలుసు కదా, ఇక ఇక్కడున్న రెండు కళ్ళు పైకి వెళ్ళిపోతాయి. నిన్నటిదాకా సైకిల్ మీద ఉన్నాడు, బైక్ మీద ఉన్నాడు, ఈరోజు నాలుగైదు కార్లు వచ్చేసాయి అంటే ఇంకా మాట్లాడడం మానేస్తారు కదా. సంబంధాలలో కూడా గ్యాప్ అండ్ డిస్టెన్స్ పెరుగుతుంది కదా. నా పోస్ట్ ఏంటి, నా పొజిషన్ ఏంటి, నా స్టేటస్ ఏంటి, నా లెవెల్ ఏంటి, వీళ్ళతోనా నేను మాట్లాడేది అనేటువంటి ఆలోచనలు వచ్చేస్తాయి. సో ఇవన్నీ కలిసి మన మనసుని ఏం చేస్తూ ఉన్నాయి, బందీ చేసేస్తూ ఉన్నాయి. మనకి తెలియకుండానే మనం బంధనంలోకి వెళ్ళిపోయాం, మనకి తెలియకుండానే కర్మ బంధనం అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ వీటిని దేని నుంచైనా విముక్తి పొందాలి అంటే నా మనసు యొక్క కండిషన్ ఇది అని నాకు ఫస్ట్ రియలైజేషన్ ఉంటేనే కదా, I'm right, I'm good, I'm perfect, నాలో ఎలాంటి లోపాలు లేవు, నేను పరిపూర్ణంగా సంపూర్ణంగా ఉన్నాను అని అనుకుంటే మనల్ని మనం పరివర్తన చేసుకోలేము. సో ఈ రియలైజేషన్ ఎప్పుడైతే వస్తుందో ఇటువంటి అవగుణాలపైన, వికారాలపైన మనం స్వాతంత్ర్యాన్ని పొంది మన మనస్సుని చక్కగా తయారు చేసుకొని దానిలో ఉన్నటువంటి ఎనర్జీస్ని మనం పాజిటివ్ వేలో, రైట్ వేలో యూటిలైజేషన్ చేసుకోవచ్చు అని మనకి పరమాత్మ తెలియజేస్తున్నారు.
తప్పకుండా ప్రతి విషయాన్ని కూడా భగవద్గీత ఏ విధంగా ప్రబోధిస్తోంది అనేది కూడా మీరు తెలియజేస్తూ ఉంటారు. మరి ఈ ఫ్రీడమ్, ఇండిపెండెన్స్ మనసుకి సంబంధించి దీన్ని భగవద్గీత ఏమని వర్ణిస్తోంది?
నిజంగా మనసుకి సంబంధించి భగవద్గీత చాలా ప్రబోధిస్తుంది. ఇందాక మనం చెప్పుకున్నట్టు చంచలం హి మన కృష్ణ, ఈ మనస్సుని కంట్రోల్ చేయడం కష్టమే, కానీ అభ్యాసము ద్వారా, వైరాగ్యము ద్వారా వీటన్నింటినీ నువ్వు ఎదుర్కొని చక్కగా నిలబడచ్చు. అయితే ఇక్కడ శ్రీమద్ భగవద్గీత మెయిన్లీ ప్రబోధించేది ఏంటి అని అంటే, ఒకటి ఏది చేయాలన్నా సరే, చిన్న కార్యం చేయాలి అన్నా, పెద్ద కార్యం చేయాలి అన్నా, మామూలు విజయమైనా మనస్సు పైన విజయమైనా సరే, ఫస్ట్ నేను ఇది చెయ్యగలను అని నమ్మేటువంటి ఆత్మవిశ్వాసం ఉండాలి. నా నా వల్ల కాదు ఇవన్నీ నేను చేయలేను అని ఒక్కసారి మనం అనుకుంటే మనం ఇంకా చేయలేం కదా. ఈ కంఫర్ట్ జోన్ని నేను బ్రేక్ చేయలేను, నేను ముందుకు వెళ్ళలేను అనుకుంటే కష్టమవుతుంది. ఇంగ్లీష్లో కూడా చాలా చక్కగా చెప్తారు, ఇంపాసిబుల్ అని అన్నాము అంటే కష్టం, బట్ I am possible అని అన్నాము అంటే చేయగలము. అందులోనే ఉంది, వర్డ్స్ మార్చుకోవడమే కదా. అలాగే ఇక్కడ ఆలోచనలు మార్చుకోవడం. సో శ్రీమద్ భగవద్గీత మనకి ప్రధానంగా ప్రబోధించేది ఏంటి అంటే, ఏ కార్యం చేయాలన్నా, మన్జీత్ అవ్వాలి అన్నా, జగజ్జీత్ అవ్వాలి అన్నా, ఫస్ట్ మన మీద మనకి నేను చేయగలను అనేటువంటి ఆత్మవిశ్వాసము, మీ మీద మీకు ఆత్మశ్రద్ధ ఉండాలి. సో తర్వాత ఆత్మవిశ్వాసం ఒక్కటే సరిపోదు, మనం చేయలేము. దానికి తోడు పరమాత్మ సంయోగం ఉండాలి. పరమాత్మ శక్తి చాలా అవసరం. పరమాత్మ మీద విశ్వాసం ఉండాలి, పరమాత్మ మీద నిశ్చయ బుద్ధి ఉండాలి. సో ఈ రెండు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు మనస్సుకి రెండు ఫ్యాక్టర్స్ డెవలప్ అవుతాయి అన్నమాట. అదే వచ్చేసి ఒకటి సంతృప్తి, రెండు స్మరణ. మనం ప్రతి విషయంలో సంతృప్తిని పెంచుకుంటూ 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 పోయామనుకోండి, కోరికల లిస్ట్ తగ్గుతుంది. కోరికల లిస్ట్ ఎప్పుడైతే తగ్గుతుందో కోపం తగ్గుతుంది, ఆవేశం తగ్గుతుంది. ఇవి ఎప్పుడైతే ఎప్పుడైతే తగ్గాయో బయట ప్రపంచంలో లేదు ఆనందం, స్వయం నాలోనే ఉంది ఆనందము అనేటువంటి ఒక గ్రేట్ రియలైజేషన్ అనేది ఫామ్ అవుతుంది. సో ఇటువంటి ఫ్యాక్టర్స్ అన్నింటి కారణంగా పరమాత్మ మీద విశ్వాసం, నమ్మకం కలుగుతుంది. అసలు ఈ శరీరంలోకి నేను ఎందుకు వచ్చాను, నా జీవన గమ్యం ఏంటి, నా జీవిత లక్ష్యం ఏంటి అర్థమవుతుంది. సో ఇది శ్రీమద్ భగవద్గీత ముఖ్యంగా నేర్పించేటువంటి విషయము.
ఎస్. అయితే మరి ప్రశాంతంగా మనసును ఉంచుకోవాలంటే ఎటువంటి సాధన చేయాలి?
ప్రశాంతంగా మనస్సుని ఉంచుకోవాలి అని అంటే ఫస్ట్ మనం రియలైజేషన్ అవ్వాల్సిందే, ఇక్కడ శాంతి నా యొక్క స్వధర్మము అని ఫస్ట్ రియలైజేషన్ అవ్వాల్సిందే. ఇప్పుడు మనకు అర్థమైంది కదా, ఏ ఏది ఫిజికల్ ఫ్రీడమ్, ఏది భౌతికమైనటువంటి స్వేచ్ఛ, ఏది ఆంతరంగిక స్వేచ్ఛ. నా ఆలోచనల మీద నాకు ఎంత కంట్రోల్ ఉంది, నా మాటల మీద నాకు ఎంత కంట్రోల్ ఉంది అనేది ఇప్పుడు అర్థమైంది కదా. సో ఇక్కడ మనం ఇంకొక విషయం ఏం అర్థం చేసుకోవాలి, ఎందుకు మనస్సు మీద మనకి స్వాధీనం లేదు, అదుపు లేదు అని అంటే దానికి మెయిన్ ఆధారము కర్మేంద్రియాలు. ఈ కర్మేంద్రియాల ద్వారా ఏం చేస్తూ ఉంటాము, కనులతో చూస్తూ ఉంటాం, చెవులతో వింటూ ఉంటాం. ఆ ఇన్ఫర్మేషన్ అంతా మనస్సులో డిపాజిట్, రికార్డ్ అవుతూ ఉంటుంది. ఆ కర్మే కర్మేంద్రియాల ద్వారా తీసుకునేటువంటి ఇన్ఫర్మేషన్ అంతా మనసులో రికార్డ్ అవుతూ ఉంటుంది. అది నెగటివ్, డిస్టర్బింగ్ అనుకోండి, మన మనసు డిస్టర్బ్ అవుతుంది. కర్మేంద్రియాల ద్వారా కళ్ళతో చూసేది, చెవులతో వినేది, నోటితో మాట్లాడేది, స్పర్శ, ఇవన్నీ కూడా పాజిటివ్ అయిందనుకోండి, మనసులో పాజిటివ్ ఇన్ఫర్మేషన్ రికార్డ్ అవుతుంది. సో ఎంత మనసులో పాజిటివ్ ఇన్ఫర్మేషన్ రికార్డ్ అవుతూ ఉంటుందో అంత పాజిటివ్ ఆలోచనలను డెవలప్ చేసుకుంటాం. ఎంత పాజిటివ్ ఆలోచనలని డెవలప్ చేసుకుంటామో అంత ప్రశాంతంగా ఉంటాం. ఇక్కడ పాజిటివ్ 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 అంటే పాజిటివ్ ఏం థింక్ చేయలేం మనం. నిజంగా సత్సంగానికి వెళ్ళాలి, ప్రతిరోజు జ్ఞానం వినాల్సిందే, యోగం చేయాల్సిందే. మన ఆలోచన విధానాన్ని, మన జీవన శైలిని మార్చుకున్నప్పుడు మాత్రమే మనము ప్రశాంతంగా ఉండి పాజిటివ్ థింకింగ్ చేయగలం. ఊరికే పాజిటివ్ థింకింగ్ పాజిటివ్ థింకింగ్ అని నామజపం చేసినంత మాత్రాన పాజిటివ్ థింకింగ్ రానే రాదు అన్న విషయాన్ని మనం రియలైజ్ అయ్యి పాజిటివ్ థింకింగ్ చేయడానికి కావలసిన అట్మాస్ఫియర్ని, వైబ్రేషన్స్ని మన మైండ్లో మనం క్రియేట్ చేసుకొని డెవలప్ చేసుకోవాల్సిందే. అప్పుడు ప్రశాంతంగా ఉండగలం.
అద్భుతం అండి, చాలా చక్కగా వివరించారు. మానసిక స్వాతంత్రం ఎలా ఉండాలి, స్వాతంత్రపు ఆలోచనలు అంటే అసలైన అర్థం ఏంటి అనేది. చాలా చాలా ధన్యవాదాలు పార్వతి గారు. ఇది వాళ్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.